హలో అండి, ఏంటి అనపకాయలు అనపగింజలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? దీంతో మంచి healthy breakfast ఈరోజు చూపించబోతున్నాను. Welcome to my channel Usha sweet home adventures. నమస్తే అండి అందరికీ. ఈ అనపగింజలతో మంచి బ్రేక్ఫాస్ట్, healthy breakfast ఈరోజు చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ఉండే పదార్థాలే. ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను అండి. కప్పు అంటే కప్పు కాదు, గిన్నెడు. ఒక గిన్నెడు బియ్యపిండి తీసుకున్నాను. ఇది బయట పట్టించిందైనా పర్లేదు, మార్కెట్లో దొరుకుతుంది కదా బియ్యపిండి, అదైనా పర్లేదు, ఇంట్లోదైనా పర్లేదు. దాంట్లో ముందుగానే గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, ఇది మనం కారానికి తగినంతగా నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు మనం తీసుకున్న పిండిని బట్టి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, మన ఇష్టం అండి ఆకుకూరలు మనకు ఎక్కువ శాతం ఇవి వేస్తేనే బాగుంటాయి. సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న మెంతాకు, మెంతాకు ఏదైనా పర్వాలేదు, మెంతాకు వేస్తున్నాను నేను. హెల్త్కు చాలా మంచిదండి. సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ తెలుసు కదా, ఉల్లికాడలు. ఈ ఉల్లికాడలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేస్తున్నాను. అంటే ప్లెయిన్ బియ్యం పిండి తీసుకున్నాం, దాంట్లో అన్ని సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూరలు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసాము, ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాం, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం. ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి అన్నమాట. ఇప్పుడు అనపగింజల్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను అనమాట. అది ఉడికే వీడియో ఉడికించే వీడియో నాకు క్లిప్ మిస్ అయిందండి. ముందుగా తగిన నీళ్ళు పోసుకొని ఉప్పు వేసుకొని అనపగింజల్ని చక్కగా ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించిన నీళ్ళతో పాటు పోసేస్తున్నాను ఇక్కడ. మొత్తం అనపగింజల్ని ఉడికించి ఉడికించిన నీళ్ళతో పాటు మీకు కొలత తెలియనప్పుడు మీరు తగి నీళ్ళు గింజలు వేసేసి మీకు తగినంత వాటర్ ఎంత కావాలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఫస్ట్ టైం చేసేవాళ్ళు అలా వేయకండి. కొద్దిగా నూనెలో జీలకర్ర ఆవాలు వేసి పోపు వేసాను, అది కూడా వేసి, ఇది టేస్ట్ కోసమే ఆప్షనల్. ఒకవేళ అది కూడా వద్దనుకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి తాలింపు వేస్తే కొంచెం రుచి కోసం అనమాట. తగినంత ఉప్పు, ఇలా అన్నీ ఒకే దాంట్లో వేసుకొని కలుపుకోవటమే అండి. చక్కగా అంతా మనము వేడిగా ఉంది కాబట్టి గరిటెతో కలుపుతున్నాము. చక్కగా కలుపుకోవాలన్నమాట అంతా కలిసే వరకు. మీకు వాటరు అట్లా డైరెక్ట్గా వేసుకోకుండా ఉడికించిన నీళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి అలా వేసి వేశారు. మీరు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండికి సరిపోయేటంత నీళ్ళని మాత్రమే వేసుకోవాలి. మరి ఇది పిండి గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా కూడా ఉండకూడదు. ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలన్నమాట. ఇది మనం మన ఇష్టం అన్నమాట. ఈ పిండిని మనము ఎట్లా అయినా వేసుకోవచ్చు. అంటే కర్జికాయలాగా ముద్దల్లాగా ఏళ్ళతో ఇట్లా ముద్దలాగా చేస్తాం కదా, కుడుముల్లాగా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇడ్లీ పాత్రలో వేసి ఇలా ఇడ్లీలాగా కూడా వేసుకోవచ్చు. మొత్తానికి ఇది మనం లైట్గా గీ కానీ లేకుంటే ఆయిల్ కానీ ఒక లైట్గా ఇడ్లీ వేయడానికి మాత్రం అప్లై చేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఈ పిండి పెద్దగా నానాల్సిన అవసరం లేదు. మనం గిన్నెని ఇడ్లీ గిన్నెని పొయ్యి మీద పెట్టి ఆ ఎసురు కాగే లోపల అది సెట్ అయిపోతుంది. మనం ప్లేట్కి ఆయిల్ రాసాం కదా, పిండి చూడండి చక్కగా గట్టి పడిపోయింది. ఎక్కువసేపు నానాల్సిన పని లేదు, హాట్ వాటర్ వేసాం కాబట్టి అంతా సెట్ అయిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఉప్పు చెక్ చేసుకొని ప్లేట్లలో వేసుకోవటమే. ఇలా మనం ఒక్కొక్క దాంట్లో వేసుకొని ఇడ్లీ పాత్రలాగా ఇడ్లీలు ఎలా వేస్తామో అలాగే వేసుకొని ఇది ఆవిరి మీద ఉడికించాలి. ఒకవేళ మీకు ఇలా ఇడ్లీలాగా చేసుకోవడం ఇష్టం లేదనుకోండి, దీన్ని మనం కుడుముల్లాగా కూడా చేసుకోవచ్చు, లడ్డూల్లాగా చేసుకోవచ్చు. నీళ్ళల్లో ఉడకబెట్టడమే ప్రాసెస్ అయితే, ఆవిరి మీద ఉడకబెట్టడం అదనమాట. ఇది హెల్త్కి ఎంత మంచిదో ఈ రెసిపీ చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుందండి. ఇది చాలామందికి తెలిసిన వంటనే అయినా కూడా తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నాం కదా ముందే, అందులో ఈ స్టాండ్ని పెట్టేయటం. మనకి ఎన్ని కావాలో అన్ని. మీరు ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కొద్ది క్వాంటిటీ తీసుకొని ట్రై చేయండి. మీకు నచ్చితే మళ్ళీ ఎక్కువ ఎక్కువ చేసుకోవచ్చు అనమాట, అందరికీ సరిపోయేటట్టు. ఇలా ఆవిరి మీద పది నుంచి పదిహేను నిమిషాలు, పది నిమిషాలు హైలో, ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇది వేడివేడిగా నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు, నెయ్యి స్మెల్ పడని వాళ్ళు పచ్చి నూనె, సన్ఫ్లవర్ నూనె కానీ ఎలాంటి నూనె కానీ ఆయిల్లో అద్దుకొని తిన్నా బాగుంటుంది. అది ఆయిల్ అస్సలు వద్దు, ఆయిల్ వద్దనుకునే కదా మనము హెల్తీగా చేసుకున్నాం అనుకున్న వాళ్ళు ఏదైనా చట్నీతో తీసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గానే తీసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా అందులోనే ఉంది కాబట్టి కారం కారంగా ఆకుకూరలతో అక్కడక్కడ పళ్ళ కింద గింజలు తగులుతూ నములుతుంటే భలే రుచిగా ఉంటుందండి. ఇష్టం ఉంటే పచ్చడితో కూడా మనం తీసుకోవచ్చు, ఏదైనా పికిల్ ఉంటే తీసుకోవచ్చు. ఇవి చల్లారాక కూడా చాలా రుచిగా ఉంటాయండో. ఖచ్చితంగా హెల్తీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.